బడుగు బలహీన వర్గాల బాటసారి షెడ్యూల్డ్ కులాల హక్కుల అభివృద్ధి సమితి కార్మిక విభాగం రాష్ట్ర అధ్యక్షులు, ఐఎన్టీయూసీ హన్మకొండ జిల్లా ఉపాధ్యక్షులు కార్మిక రత్న డాక్టర్ యమడాల హనుమంత్ జన్మదిన వేడుకలు ఉమ్మడి వరంగల్ జిల్లాలో బహుజన్ వర్గాలు కార్మికుల ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి ఘనంగా నిర్వహించారు. హనుకాంత్ మాట్లాడుతూ కార్మికుల అభిమానానికి ధన్యవాదాలు తెలుపుతూ ఐఎన్టీయూసీ భవన నిర్మాణ కార్మికులకు సంక్షేమం కోసం ప్రభుత్వ పథకాలు అందించే విధంగా మెరుగైన సేవలు అందించే విధంగా కృషి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్సీఆర్డీఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షురాలు కదాసి సులోచన, జిల్లా అధ్యక్షులు బంధల చందు, కార్యదర్శి డి ప్రభాకర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన షెడ్యూల్ కులాల హక్కుల అభివృద్ధి సంస్థ యొక్క రాష్ట్ర అధ్యక్షుడు గారు మన యమడాల హనుకాంత్ గారి యొక్క జన్మదినం. నిరంతరం కార్మికుల కోసం పాటుపడుతూ కార్మికుల మధ్యలో తన జన్మదినం జరుపుకోవడం చాలా సంతోషకరం. అట్లే కాకుండా సహోదరునికి నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలు వర్ధిల్లాలని, ఇలాంటి జన్మదినాలు ఎన్నో జరుపుకోవాలని, కార్మికుల కార్మికుల కోసం ఇంకెన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయడం, అలాగనే వాళ్ళకు వచ్చే బెనిఫిట్స్ ఇప్పించడంలో కూడా తను ముందుండి వాళ్ళ సహకారం అందించి ప్రతి ఒక్కరి కార్మికుని కష్టం సుఖం తెలుసుకునే వ్యక్తిగా తను ఇంకా ఎక్కువ బాధ్యత వహించి ఇంకా.
ఇప్పటి నుండి ఎలాంటి పొగాకు ఉత్పత్తులను ఉపయోగించనని ప్రతిజ్ఞ చేస్తున్నాను. నేను సిగరెట్లు, గుట్కా, ఎలక్ట్రిక్ సిగరెట్లు, పొగాకు నమలడం, నికోటిన్ పాన్లు, నిషా లేదా మరే ఇతర పొగాకును ఉపయోగించనని నేను అన్ని రకాల పొగాకు ఉత్పత్తులను మానేస్తున్నాను. మరియు అన్ని వినియోగదారులకు, ముఖ్యంగా యువత అన్ని పొగాకు ఉత్పత్తులని మానివేయాలని, మానివేస్తామని విజ్ఞప్తి చేస్తున్నాను. అమెరికా.